హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా అండి. మార్నింగ్ పెట్టిన వీడియో డోలా ఈ మిక్స్లు అండి. ఇవి డోలాలో కూడా వేరే క్వాలిటీ వస్తుందండి. ఆ క్వాలిటీకి ఈ క్వాలిటీకి తేడా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఇవి 380, 400 అమ్మినవి. అవి వచ్చేసరికి 600, 550 అలా అమ్మినాయి అండి. ఇవి వచ్చేసరికి ఇవాళ ఓన్లీ 1000కి 4 శారీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మార్నింగ్ పెట్టిన వీడియో లాగా మెత్తగా ఉండదండి, కొంచెం స్టిప్గా ఉంటుంది. ఎందుకంటే స్టిప్గా అంటే కట్టుకోలేనంత కాదండి, బాగుంటుంది, ఐటెం బాగుంటుంది, ఫ్రెష్, అందులో డ్యామేజ్ ఏమీ రావు, మీరు పెట్టడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే మార్నింగ్ వీడియో చేశాం కదా, అది మంచి రిప్లై ఇచ్చారు. అందరికీ కూడా thank you అండి. ఇవి వచ్చేసరికి 1000కి 4 శారీస్ అండి. ఎక్కువేం లేవు, కొంచెమే ఉన్నాయండి, ఒక 10-15 చీరలు. అయితే ఒక 10-15 కదా లాగిచ్చేద్దాము అని చెప్పి పెట్టేస్తున్నాను. చూడండి, మీకు ఏదైనా అవకాశం ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి అండి. ఈ కాస్ట్కి ఈ శారీస్ ఏమి రావు, మీరు తిరిగినా కూడా రాని ఐటమేనండి ఇది. ఓకేనా? మీరు ఎంత తిరిగినా కూడా రాని ఐటమే. అయితే ఒక్కో దానికి జరీ బోర్డర్ వస్తుందండి, ఒక్కో దానికి జరీ బోర్డర్ రాదు. బాగుంటుందండి, పార్టీ వేర్ కాదు ఇది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి. ఓకేనా? ఏదైనా జర్నీలు చేసేటప్పటికి బాగుంటుంది ఐటము. పళ్ళు అండి, పోచంపల్లి డిజైన్ ఇలా వచ్చింది. ఎందుకు ఇస్తున్నానంటే ఇలా కొంచెమే ఉన్నాయండి, సరే అన్నీ కలిపి ఒక వీడియో చేసేద్దాము అని చెప్పి పెట్టాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి చీర, అమ్మవారికి పెట్టడానికి కానీ అట్లా ఉంటాయి కదండి. ఇప్పుడు వచ్చే అన్నీ ఇంకా తిరణాలే వస్తాయి, పండగలు వస్తాయి, పెట్టడానికి బాగుంటుంది. అందుకని కొంచెం ఇప్పుడే వీడియోస్ చేస్తున్నానండి. ఓకేనా? బాగుందండి. అంటే పెళ్ళిళ్ళలో పెట్టడానికి అంటే ఇంత తక్కువ ఏం పెట్టరు కదా, అలా అని కాదు. గబుక్కున మనం ఏదైనా గుడికి వెళ్ళాలి, ఎవరైనా ఇంటికి వస్తారు, పెట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి ఇలా ఇదిగోండి, ఇది ఇలా వస్తుందండి, ఫోటో వచ్చినట్టే వస్తుంది. చూడండి, శారీ అన్నీ కూడా బాగున్నాయండి. డ్యామేజీ కాదండి, డ్యామేజీ అయితే డ్యామేజీ అని చెప్తాను. ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ కలిపి ఒక వీడియో చేస్తున్నాను. బాగుందండి చీర అయితే, ఈ చీర అయితే సూపర్ ఉందండి. పళ్ళు బ్లాక్ కాంబినేషన్ అంతా కూడా మస్తు ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవి 1000కి 4 చీరలు అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా పెట్టిన వాటిని మాత్రం షిప్పింగ్ అడగద్దండి, పని ఎవ్వరూ అడగట్లేదు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి 1000కి 4 శారీస్ అండి. కంపల్సరీగా 1000కి 4, 1000కి 3 పెట్టినవి మాత్రం 1000 తీసుకోవాలండి. సింగిల్ శారీ అడిగితే నేను ఇవ్వలేను. షిప్పింగ్ చేసినా కూడా అండి మీరు 300కి చీర, 60 రూపాయలు షిప్పింగు ఇలా అంటే కష్టం అండి. ఓకేనా? మేము పెడుతుందే తక్కువగా పెడుతున్నానండి చీరలు. ఓకే, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చండి చీరలన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవి 1000కి 4 శారీస్ అండి. ఓకేనా?
చాలా బాగున్నాయండి. అసలు మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి, నిజంగా అంత బాగుంది ఐటమ్. ఓకే, పళ్ళు అండి. ఇది డోలాలోనే ఇది ఒక క్వాలిటీ అండి. నేను పెట్టిన క్వాలిటీ మార్నింగ్ పెట్టింది వేరు, ఇది వేరండి. ఫ్యాన్సీ లాగా ఉంటుంది, బాగుంటుందండి. పార్టీకి కూడా కట్టుకెళ్ళచ్చు. ఇది స్టైలీగా ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, ఎంత నిండుగా ఉందండి. ఓకేనా, ఎక్కువ లేవండి. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అసలు ఎంతమంది అడిగారు ఆ శారీస్, ఇద్దరికి అయిపోయినాయి అండి. ఒక 10 శారీస్ ఉంటే 10 7 చిన్న వీడియో చేశాను, అయిపోయినాయి. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఒక 15 చీరలు ఉన్నాయి. ఆ 15 చీరలను కూడా కలిపి ఒక వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నాను. బాగుంది కదా, ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది. కొంచెం తక్కువ రేటుది అన్నట్టుగా ఉండదండి ఇవి, డ్యామేజ్ కూడా కాదు కదా, ఈజీగా పెట్టచ్చు మనం. ఓకేనా, బార్డర్ కూడా చాలా బాగా ఇస్తాడు. ఓన్లీ 1000కి 4 శారీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీగా. ఓకే, ఇదిగోండి బ్లౌజ్. చాలా బాగున్నాయండి. మీరు ఇట్టే తీసుకెళ్ళిపోండి చీరలు, నిజంగా అంత బాగున్నాయి. పళ్ళు నేను శారీ ఓపెన్ చేస్తుంది మళ్ళీ చెప్తున్నానండి. శారీ ఓపెన్ చేస్తుంది ఎందుకు అంటే ఓన్లీ మీకు డిజైన్ చూపించడానికి. మొత్తం బాగానే డిజైను, ప్రతి దానికి కూడా కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, మిస్ చేసుకోగాకండి. పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. 4 మడతల మీద చూపిద్దాం మంచి శారీస్. ఓకేనా, ఇదండి మస్టర్డ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇది. ఓకే, పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజీ కాదండి, ఫ్రెష్. ప్రతి దానికి బ్లౌజు వస్తుంది, కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది. ఇవి కొంచెమే ఉన్నాయండి, సరే అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఓకే, నేను డ్యామేజీ అయితే డ్యామేజీ అని పర్టికులర్గా చెప్తాను. మొన్న వీడియోలో ఒకటి మిస్ అయిందండి శారీ, అందులోదే ఇది కూడా అయితే ఇప్పుడు పెడుతున్నాను చూడండి. అందులోదే దీంట్లో గ్రీన్ ఉంటే వేరే వాళ్ళు పక్కన పెట్టమన్నారు, ఇది ఉంది రెడ్, కావాలంటే చూడండి. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి, నిండుగా ఉన్నాయి, మంచి కలర్స్, అన్నీ మంచి కలర్స్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెనక జరుపుతున్నాను. ఇదండి, ఇవి 1000కి 4 శారీస్ అండి. ఓన్లీ 1000కి 4 శారీస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. వీటికి 100 రూపీస్ కంపల్సరీ. 4 శారీస్ 1000 రూపీస్, 100 రూపీస్ shipping charge. ఓకేనా, సూపర్ ఉంది కదా శారీ. ఏ అండి ఏమొస్తుందండి, మా దగ్గర లైనింగ్లు, ఫాల్స్ అన్నీ ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా, మా దగ్గర శారీ తీసుకొని లైనింగ్ కావాలండి, లైనింగ్ ఫాల్ కూడా కావాలండి అని చెప్తే పంపించేస్తామండి. దానికి మనీ పెట్టేసేస్తే అయిపోయిద్ది. ఓకే, మీరు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
కొన్నిటికి బోర్డర్లు వస్తాయండి, కొన్నిటికి బోర్డర్ రాదు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. మీరు ఈ చీరలు తిరిగినా కూడా తెచ్చుకోలేరండి. పైకి జరుపుమా. ఓన్లీ 1000కి 4 శారీస్ అండి. ఓన్లీ 4 శారీస్. ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. ఓన్లీ 1000. 1000కి 4 శారీస్ అండి. నా 1000 రూపాయలకి 4 చీరలు. చాలా బాగున్నాయి కదా, అసలు మిస్ చేసుకోవద్దు. డ్యామేజీ కాదు, డ్యామేజీ రాదు వీటికి. ఓకేనా? పళ్ళు ఇదిగోండి, ఇది పళ్ళు. ఇవి పెట్టడానికి కానీ, గుడికి తీసుకెళ్ళడానికి కానీ, ఏంటి ఎవరైనా వస్తే పెట్టడానికి, మనం ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి, ఓకే, చాలా బాగుంటాయి. మెయింటైన్ చేయొచ్చు, ఈజీగా ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు చూపించింది మెరూన్ కదా, ఇది రెడ్ అండి. వీటిల్లో బ్లాక్ లేదు కాబట్టి ఇంకా.